Hello guys, welcome to our channel. So నేను పొద్దున 6 o'clock అట్లా లేచి చూసే వరకు అదే నాన్ స్టాప్ వర్షం పడుతుంది అనుకున్నా. ఆ భగవంతుని దయవల్ల, ఆ భగవంతుడు మమ్మల్ని కాపాడిండు అనుకోవాలి. ఆ సూర్యుడైతే వచ్చిండు. కానీ అంతకంటే దారుణమైన విషయం ఏంటంటే, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. ఇది మాత్రం నా లైఫ్లో చూడలేదు, ఇట్లాంటి దారుణాన్ని నేను నా లైఫ్లో చూడలేదు. చూడండి, మీకు చూపిస్తా చూడండి. ఇగో కనిపిస్తుంది కదా గాయస్, ఇగో ఇదంతా వాటరు. నేను ఎక్కడున్నా అంటే థర్డ్ ఫ్లోర్ పైన ఉన్నా. చూడండి, ఇగో ప్రతి ఒక్కరి ఇంట్లో వాటర్. ఇగో చూడండి, చూడండి, ఇగో కనిపిస్తుంది కదా. సో ఈ లొకేషన్ వచ్చేసి ఎక్కడనంటే హన్మకొండ జవర్ కాలనీ, నియర్ గోపాల్పూర్ కల్మండవ. ఓకే, చూశారు కదా ఈ దారుణం చూడండి. నేను నైటు చూసినా ఈ వాటర్లో కూడా నడుచుకుంటూ వెళ్ళినా, అంటే పెద్దగా వరద ఏం లేదు. సో ఇప్పుడైతే వాటర్ అయితే ఇటు నుంచి అయితే ఇక్కడ ఎటు వెళ్ళట్లేదు, మొత్తం అక్కడే స్టక్ అయిపోయినాయి. అంటే మొత్తం చెడుగా ఉండవచ్చు, అంటే వెళ్ళడానికి దారి లేకుండా అక్కడనే స్టక్ అయిపోయినట్టున్నది. సో చూడాలి ఇది ఎంతసేపటి వరకు ఇట్లా ఉంటుందో. మేమైతే మార్నింగ్ 6 o'clock నుంచి అయితే చూస్తున్నాం. ఇక్కడ వెహికల్ చూసిల్లు కదా, కారు చూసిల్లు కదా. నైట్ మార్నింగ్ 6 o'clock చూసినప్పుడు అయితే మాత్రం కొంచెం వాటర్ అనేది కొంచెం తక్కువనే ఉండేది. అది ఇటు సైడు గోపాలపూర్లో ఒక చెరువు ఉంటుంది, ఆ చెరువు గండి పడిందని చెప్పేసి అంటున్నారు జనాలు. సో దానివల్లనే వరద అనేది బాగా ఎక్కువ అవుతుంది. అలాగే ఒడ్డేపల్లి చెరువు అటు చూస్తే అటు పైన హైట్లో ఒడ్డేపల్లి చెరువు ఉంటుంది అన్నట్టు. ఆ ఒడ్డేపల్లి చెరువు నుంచి కూడా వాటర్ తెగి ఇటు రావచ్చు ఎక్కువ, అంటే ఫ్లో అటు ఎక్కువ ఉంటుంది ఇంకా. కానీ దారుణమైన విషయం ఏంటంటే మేము అందరం సేఫ్గా ఉన్నాం. ఇక్కడ జవరి కాలనీలో ఉన్న వాళ్ళు నైట్ పరిస్థితి ఏంటిది నాకు వాళ్ళు చెప్పాలనంటే నైట్ 12 o'clock వరకు వర్షం పడుతూనే ఉన్నది. ఏ ఇది ఇదేమైతుంది అని అనుకున్నట్టున్నారు. కానీ కాకపోతే తెల్లారలేదు చూసే వరకు వాళ్ళ ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ మొత్తం మునిగిపోయిందంట, వాటర్లో మునిగిపోయిందంట. సో అందులో మా చుట్టాలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది అటే ఉన్నారు, జవర్ కాలనీలో ఉన్నారు. చూడండి, ఇక్కడి నుంచి వాళ్ళు చూస్తున్నారు కదా, చూడండి ఇక మీకు కనిపిస్తుంది కదా, చూశారు కదా. అంటే ఇంకా అటు డౌన్లో ఉంటారు, అక్కడ ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నారు కదా. అంటే ఇంకా అటు కొంచెం ముందు, ఇంకా ముందుకు వెళ్తే జవర్ కాలనీ మన అక్కడ మన చెరువు మత్తడి నుంచి వచ్చే వాటర్ అంతా అటు సైడ్ నుంచి వస్తాయి అన్నట్టు. సో ప్రతి సంవత్సరం అంటే ప్రతిసారి వరదలు బాగా వచ్చినాయి అనుకోండి, జవర్ కాలనీ అనేది కంప్లీట్ మునిగిపోతుంది అన్నట్టు. సో నేను అనుకున్నా కదా ఇక్కడ వరకు రావచ్చు అనుకున్నా. చూసారు కదా, ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నా ఇక్కడైతే ఫస్ట్ టైం ఇన్ని వాటర్ అనేది రావడం. సో మా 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 ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు బిల్డింగ్ల మీద ఉన్నారు. చూడండి, ఇగో చూడండి, ఇగో చూడండి, ప్రతి ఒక్కరు ఇందాక చూసినప్పుడైతే ప్రతి ఒక్కరు అయితే బిల్డింగ్ల మీద ఉన్నారు. ఇదే వర్షం కనుక ఈ సూర్యుడు కనుక రాకపోయి ఉంటే పరిస్థితి ఊహించలేం, అంత దారుణమైతే జరిగేది ఉండే. కానీ ఒక్కొక్కరికి గుడిసెల్లో ఉండే వాళ్ళకి ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వారి పరిస్థితి ఏందో ఊహిస్తేనే భయంకరంగా ఉన్నది, అంత దారుణమైతే ఉన్నది. ఒకసారి అయితే మనం కిందికి వెళ్దాం, ఒకసారి కిందికి వెళ్ళి మీకు చూపిస్తా చూడండి. ఏ క్యా హువా, చూసిర్రు కదా, అక్కడైతే జనాలు అయితే అక్కడనే ఆగిపోయారు. సో అటు నుంచి వచ్చే వెహికల్స్ ఏమైనా ఉంటే అటే ఆపుతున్నారు. ఎవరైతే ఇటు రావద్దని అక్కడ పోలీస్ సిబ్బంది అయితే అక్కడ ఆపుతున్నారు చూడండి. వీళ్ళు పొద్దున అయితే టిఫిన్ చేయడానికి వచ్చి ఎందుకు వచ్చి అర్థం కాలే. ఇక చూడండి, ఆహా, మీకు ఇందాక వీడియోలో చూపించిన కదా, అక్కడ ఇద్దరు నడుచుకుంటూ వస్తున్నారు అని చెప్పిన కదా. సో ఆ ఇద్దరు వీళ్ళే. అడుగుదాం అక్కడ వాటర్ ఎట్లా ఉన్నాయి అటు ముందు అని చెప్పేసి అడుగుదాం. నేను నా ఆటో చూడండి ఎట్లా అయిపోయిందో, బైక్ చూడండి. నా బైక్ అయితే లోపలనే ఉంది. ఇక మా వాళ్ళు అటు ఎట్లుందన్న అక్కడ పరిస్థితి? అటు
ఇక్కడ దాకా వస్తుందన్న.
ఇక్కడ వరకు వస్తున్నాయా? అంటే అటున్న జనాలందరూ సురక్షితంగా ఉన్నట్టేనా?
అక్కడ ఆపేసారు.
ఆపేసిల్లా? అంటే అటు నుంచి అటు వాళ్ళు అటు వెళ్ళిపోయిల్లా? ఓకే, చూడండి చెప్తున్నారు వీళ్ళు, అక్కడికి వెళ్తే నడుము పై నుంచెలే వస్తున్నాయి, ఛాతీ వరకు వస్తున్నాయంట వాటరు. నాకైతే చెప్పాలంటే ఒక రకంగా చూస్తే ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది, ఒక రకంగా చూస్తే బాధ అనిపిస్తుంది. చూడండి ఇగో కారు చూడండి, మీకు చూపిస్తున్నా చూడండి కారు. ఈ సూర్యుడు కనుక రాకపోయిందంటే పరిస్థితి ఏంది ఊహిస్తేనే భయంకరంగా ఉంది. అట్లాంటిది ఈ వర్షం అనేది ఇంత దారుణం ఎంత అంటే అసలు చెప్పలేని మాటలు వస్తలేవు అసలు. నైట్ నుంచి అయితే ఒకటే వర్షం, నాన్ స్టాప్ వర్షం. అదే వర్షం కంటిన్యూగా పడేది ఉంటే పరిస్థితి ఏంది? ఇగో కిరాణం షాప్. చెప్పాలంటే చాలా వరకు వెహికల్స్ అయితే డ్యామేజ్ అయినాయి. ఏం చేస్తాం, పరిస్థితి అట్లా అయిపోయింది. వీళ్ళిద్దరు అయితే ఒకరికొకరు సాయం చేసుకుంటూ వస్తున్నారు. ఇక చూడండి అటు ఎట్లున్నాయి బ్రో వాటర్? అటు ఫుల్లా? జనాలంతా అటంతా ఓకేనా, సేఫా?
సేఫ్, అందరి మీదనే ఉన్నారు.
ఓకే ఓకే, మీదనే ఉన్నారా? ఇక చూడండి మనల్ని షాక్ అయ్యారా అనేది కాదు, షాక్ అయిపోయారు అసలు ఆల్రెడీ. మనోడు ఎట్లా చదువుకుంటున్నాను లోపు video తీస్తాను మీకు చూడండి. ఏంది పరిస్థితి, వామ్మో.
ఇంజన్ బండి బండి ఇద్దరు ఇప్పుతా ఇద్దరు మునిగిపోయింది.
బా బైకులు మునిగిపోయినాయా
ఏం చెప్పాలి, ఏం చేసుకోవాలో అర్థమవుతుంది.
దేవుడా.
ఇక నువ్వేం చేయలేవు ఇక, దాని పరిస్థితి అట్లా అయిపోయింది ఇక.
ఓ అన్న, నిన్న వాసన కన్నా ఒకళ్ళ స్కూటీ పెట్టింది దరిద్ర అసలు నేను అనుకోలేదు. ఆ లోపల మొత్తం మునిగిపోయింది స్కూటీ పెట్టి.
స్కూల్ కొత్తదా?
బండి చేసిన ఇచ్చి పోయి పుసుకుని మర్చిపోయిన 2 రోజులు అవుతుంది. వాళ్ళు తీసుకోలేరు, దరిద్రం పెట్టిన గట్టు పెట్టిన అయిపో. నేను మర్చిపోయినా. ఇప్పుడు తెల్లారగా గుర్తుకొచ్చి ఆయన ఫోన్ చేసింది, బండి ఏమైందా, బండి లోపల అది ఏడు ఉన్నది ఏ పొలకున్నది అంటే
మునిగిపోయిందా డైరెక్ట్?
అన్న లోపల మొత్తం ఇక్కడ దాకా ఉన్నాయి నీళ్ళు, అలా ఎట్లా పోయి తీసుకురావాలో అర్థమవుతుంది నాకు.
బా
అక్కడ లోపల
చూసారు కదా గాయస్, మనోడు ఇదైతే మాత్రం దారుణంగా ఉన్నది. నేనైతే ఇగో అక్కడ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వచ్చిన. పొద్దునైతే మాత్రం వాటర్ అయితే ఇక్కడ ఈ లెవెల్ వరకు వచ్చినాయి అంటే కొంచెం అయితే తగ్గింది. సో మన వాళ్ళు అయితే మొత్తం షాక్లో ఉన్నారు పిల్లలు. ఇగో చూడండి, ఇగో ఇగో. సో ఇంతకంటే మనం ముందుకు వెళ్ళడం మంచిది కాదు, అక్కడ కొన్ని కాలువలు ఉంటాయి. సో మనం వద్దు, రిస్క్ చేయడం వద్దు, ఇదే రిస్క్, ఇది ఇక్కడికి రావడమే పెద్ద రిస్క్. చూసారు కదా అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా. అమ్మ బాబోయ్, నా లైఫ్లో ఇలాంటిది ఇంత విధ్వంసం అయితే చూడను నేనైతే. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేని పరిస్థితుల్లో ఉన్నాం మనం అసలు. అందుకే చెప్పాలంటే భగవంతుడు మమ్మల్ని రక్షించి కాపాడిన అనుకోవాలి. సో నేనైతే పడుకొని లేచే వరకు చూసే వరకు వాటర్ అయితే ఇంత ఇంత నిండిపోయినాయి. మార్నింగ్ టైం నిన్న నైట్ చూస్తే కనుక ఆల్మోస్ట్ ఒక మోకాలు పైన ఉండే. అట్లాంటిది ఇంత దారుణమైన వరద చూసే వరకు ఎటు పోతలే వాటర్ అసలు. ఇది వాటర్ అయితే ఇటు పోవట్లేదు అటు పోవట్లేదు, అక్కడే స్టక్ అయిపోయి ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు అయితే వెళ్ళాల్సిన కాలువలు ఏమున్నాయో అవి మొత్తం మొత్తం వాటర్తో ఫుల్ఫిల్ అయిపోయి ఉంటుంది. ఇటు పోలేని పరిస్థితి అయిపోయింది, జనాలు పోలేని పరిస్థితి అయింది, ఇటు వాటర్ పోలేని పరిస్థితి అయింది. సో అక్కడ చూస్తే కనుక జనాలు అటు నుంచి అయితే వాటర్ అయితే లేనట్టున్నాయి. సో వాళ్ళైతే గడ్డ మీద ఉన్నారు పిల్లలు బిల్డింగ్. సో గాయస్ చూసిల్లు కదా, ఇగో ఇదన్నీ వాటరు. సో జనాలు అయితే మా బావగారు అయితే మొత్తం చూడండి, ఇగో వాటర్ బాటిల్ కేసీఆర్కి వెళ్తున్నాడు. సో ఇక్కడ వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం, వీళ్ళ స్పందన ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అంకుల్.
56వ డివిజను కార్పొరేట్ 56వ డివిజన్ కాలనీ, ద్వారకా సాయి కాలనీ 1 2 3 4 5లో కన్నా రోడ్ల వాటర్ కనీసం ఒక 10 ఫీట్ల నీళ్ళతోటి ఫ్లో ఉన్నది. కనీసం ఎప్పుడంటే ఒక 3 గంటల నుంచే ఫ్లో ఉన్నది. ఇది దీనికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి కాకపోతే ఈ కాలనీ వాసులకు ఇబ్బంది లేకుండా చేయగలరని మా యొక్క మనవి. ఇప్పటికీ 3 టైమ్స్ వచ్చేసింది. కాకపోతే ఇప్పుడు మేము 3 గంటల నుంచి తెల్లదాకా నిద్ర లేకుండా ఆల్రెడీ రోడ్ల మీద పడి ఉన్నాము. కాకపోతే ఈ వాటర్ ఇప్పటికీ వాన లేదు, ఎండ కొడుతుంది. కనీసం 5 గంటల ఈ నీళ్లు ఎటు పోయే పరిస్థితి లేదు మాకు. ఇళ్ళల్లో కనీసం మొత్తం బెడ్లు గిడ్లు బియ్యం బత్తాలు అన్నీ తడిచినాయి.
మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అసలు?
మేము ద్వారకా సాయి కాలనీ రోడ్ నెంబర్ 3కి వెళ్ళి మెయిన్ అంటే ఫేజ్ 1లో మెయిన్ రోడ్లకు మన వాళ్ళు ఉంటే వాళ్ళ పైన ఆ పైన షటర్ కాడ ఉంటే ఉందామని వచ్చేసినాం. వాళ్ళ ఇద్దరం భార్య భర్తలు ఇద్దరం ఉన్నాం. ఏ సామాన్లు ఎట్లనే పోనీ ఎట్లనే పోనీ అందరు వాళ్ళు పైన ఉన్నారు.
అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిలా?
మా అంకుల్ మీరు పైకి రానన్న మేము వెళ్ళి అటు నుంచి వచ్చి ఆ నీళ్ళకి రాకుండా అటు లెఫ్ట్కి వెళ్ళి వచ్చేసినాం. ఇక్కడ ప్రస్తుతానికి నీళ్ళు పోతాయి. ఇప్పటికీ 5 గంటల నుంచి వెయిటింగ్ చేస్తాను. నీళ్ళు కనీసం ఎక్కడ సుక్క కూడా తగ్గట్లేదు.
తగ్గట్లేదు. అదే
కాకపోతే మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా చేయండి. ఇది ద్వారకా సాయి కాలనీ గోపాల్పూర్ కలుమండి 3 1 2 3 4 5 రోడ్ల పెద్ద కాలకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది చేయండి. లేకపోతే మా ప్రాబ్లం అనేది తీర్చండి. ఇప్పటికీ 3వ సార్లు 4వ సార్లు ఈ ప్రాబ్లం అయింది హన్మకొండకు 56 డివిజన్.
ఇక్కడ మన తులసిబార్ అది ఏంటిది మన 100 ఫీట్ రోడ్ దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి అది అండర్ గ్రౌండ్ చేసిల్లంట
దానికి దీనికి సంబంధం లేవు. మాకు కాలనీకి ఎక్కువ ప్రోస్ ఉన్నది. Water drainage under ground drainage చేయాలి. మాకు ఇక్కడ పెద్ద చేయండి, లేకపోతే డివైడ్ అయినా చేయండి కాళ్ళ వాటర్.
చూసిల్లు కదా గైస్. ఇగో అంకుల్ అయితే ఇప్పుడు తన బాధ అయితే చెప్పిండు. వాటర్ అయితే మాత్రం చాలా దారుణంగా అయితే ఉన్నాయి.
చూడండి ప్రోస్ చూడండి.
వాటర్ అయితే పొద్దు నుంచి చూస్తున్నా, గత 6 గంటల నుంచి అయితే చూస్తున్నా, ఒక వాటర్ ఒక ఇంచు కూడా తగ్గట్లేదు.
5
సో మా పరిస్థితి తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది. సో అంకుల్ కూడా ఇప్పుడు ద్వారకా సాయి కాలనీ రోడ్ నంబరు ఎంత అన్నారు, రోడ్ నెంబర్ 3 నుంచి వాళ్ళు
3 3 1 2 3 5 మొత్తం బాగానే. కాకపోతే కాలనీకి పోండి, కాలనీ పోదాం, కాలనీ మొత్తం చూపిస్తాం, మాట్లాడదాం.
ఓ అమ్మో బోట్లా
ఇప్పుడు బోట్లో పోదాం. బోట్ వస్తుంది, బోట్ సార్ వస్తాడు. సార్ మా సారు.
మీరు కూడా బోట్లో. సో ఫ్రెండ్స్ వీళ్ళైతే గొర్రెలను తరలించడానికి అయితే ఒక ట్రాక్టర్ అయితే తీసుకొచ్చిళ్ళు. చూడండి గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెలను తరలించడానికి అయితే ట్రాక్టర్ తీసుకొచ్చిళ్ళు. దగ్గర 50 వరకు ఉంటాయి వచ్చి గొర్రెలు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు సమయం వచ్చేసి 1 గంట కావస్తుంది. వర్షం నీళ్ళు అయితే ఇంకా తగ్గట్లేదు. చూడండి ఒక సుమారు 4 నుంచి 5 ఇంచుల వాటర్ అయితే తగ్గినాయి, ఎక్కువ అయితే తగ్గలేదు. ఈ నీళ్ళు అయితే ఎటు పోవట్లేదు, ఇక్కడనే ఆగిపోయినాయి. చూస్తే కనుక నాకు తెలిసైతే హన్మకొండ ఏరియాలో మొత్తం వాటరే ఉన్నాయంట. మా వాళ్ళ ఫ్రెండ్స్ ఇందాకనే కాల్ చేసి చెప్పిళ్ళు, ఎటు పోలేని పరిస్థితి అయిపోయింది, ఎక్కడ వాళ్ళు అక్కడనే జామ్ అయిపోయి ఆగిపోయిల్లంట. సో చూడండి ఇగో మనోళ్ళు ఎన్డీఆర్ఎస్ బృందం అయితే రిస్క్ టీం అయితే వచ్చింది. చాలా వరకు అయితే పబ్లిక్ని అయితే సేవ్ చేసిళ్ళు. చూడండి ఎన్డీఆర్ఎస్ బృందం. ఇంకా చాలా మంది ఉన్నారు అనుకుంటా, అటు చూస్తే కనుక ఇంకా చాలా మంది ఉన్నారు అనుకుంటా. ఇక మనోడైతే గొర్రెలను అయితే ట్రాక్టర్లు తరలిస్తున్నాడు చూడండి.
మన సుమన్ టీవీ కూడా వచ్చింది.
బాగుంటుందని మేమంతా అభిప్రాయపడుతున్నాము. మీరందరూ గవర్నమెంట్ కానీ ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ చొరవ తీసుకొని మా ఏరియాకు బడ్జెట్లో కానీ ఎక్కడో ఏదో రకంగా మమ్మల్ని మళ్ళీ ఒకసారి కాకుండా చూడాలని మా మనవి.
అలీ, ఇక్కడ ప్రాబ్లం ఏమిటంటే వాళ్ళు ఇప్పటికీ కూడా ఏమో తిరగబట్టం లేదు, ఎక్కడ కూడా ఎవరిని విమర్శించడం లేదు. మరొకసారి కాకుండా చూడమని చెప్తున్నారు. ఇంకొక సమస్య ఏమిటంటే వాళ్ళ బంధువులకు ఎవరికైనా దూర ప్రాంతాల్లో ఉన్న స్నేహితులకు సమాచారం అందిద్దామంటే నిన్నటి నుంచి కూడా కరెంటు పోయింది. ఇప్పటి వరకు కూడా కరెంటు పాక్షికంగా కూడా పునరుద్ధరించే పరిస్థితి లేదు. ఇంకొక తీవ్రమైన సమస్య ఏమిటంటే ఇక్కడ కొద్దిగా కేవలం 1-2 కిలోమీటర్ల దూరంలోనే వడ్డేపల్లి, ప్రధానమైన వడ్డేపల్లి చెరువు ఉంటుంది. వడ్డేపల్లి చెరువుకు సంబంధించి ఎక్కడ గండిపడ్డా, మత్తడి వచ్చినా, లేకపోతే ఎక్కడైనా కట్ట దిగే పరిస్థితి ఉంటే చాలా తీవ్రంగా ఉంటుంది దాని ప్రభావం. ఒకసారి అడిగి తెలుసుకుందాం దీని ప్రభావం కూడా. ఒకసారి చెప్పండి, ఇక్కడ వడ్డేపల్లి చెరువు ఏదైనా ఇబ్బంది జరిగితే ఏం జరుగుతుంది?
వడ్డేపల్లి చెరువు ఒకవేళ తెగినట్టయితే వరంగల్కు సంబంధించిన వరంగల్ కావచ్చు, హన్మకొండ కావచ్చు, గోపాల్పూర్ కావచ్చు, అంతా కూడా మరి నేలమట్టమైతే కాబట్టి అధికారులు ఇప్పటికైనా కానీ మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అందరూ కూడా మరి బిల్డింగ్ ఆ స్లాబ్ వరకు మునిగినాయి. పైన వాళ్ళు చుట్టుపక్కల ఉన్న బంధువుల ఇళ్లకు పోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి ఈ లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా హన్మకొండ, వరంగల్ కాపాడవలసిన బాధ్యత వాళ్ళ పైన ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి గతంలో నయీంనగర్ మోరీ రిపేర్ చేసినప్పుడు కూడా సమ్మాయినగర్ మొత్తం కూడా మునిగింది. కాబట్టి శాశ్వత పరిష్కారాలు తీసుకోవాల్సిందిగా మేము వేడుకుంటున్నాము ఈ ప్రభుత్వాన్ని.
రైట్, ఇది సార్ అంటే శాశ్వత పరిష్కారం చూపెట్టమంటున్నాం. మనం ఒక్కసారి మళ్ళీ పరిశీలిస్తే వరంగల్ శివారు ప్రాంతమైన ధర్మారం ఎనుమాముల మార్కెట్ నుంచి మొదలుపెట్టి అంటర్ రోడ్, ఫ్లైఓవర్ బ్రిడ్జి, కాజీపేట ప్రాంతం, మడికొండ ప్రాంతం, హనుమకొండ, భీమారం, గోపాల్పూర్, హసన్పర్తి, చివరికి హసన్పర్తి ప్రాంతంలో చాలా.
సో గాయస్, ఇప్పుడు మనం చూస్తున్నాం ఏంటిది అంటే హనుమకొండ సమ్మాయి నగర్ అంటే తులసిబార్ ఉంది కదా. సో తులసిబార్ సమీపంలో చూడండి ఎట్లా వాటర్ ఎట్లా పోతున్నాయి చూడండి. ఇగో చూడండి, ఇగో చూసిల్లు కదా, ఎంత వాటరే. ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉన్నా కూడా మన దాని మీద నుంచి వెళ్తున్నాయంటే మామూలు విషయం కాదు. చూడండి ఆ ఇళ్ళల్లో వాళ్ళు ఎట్లా చూస్తున్నారు చూడండి, ఇళ్ళల్లో వాళ్ళ పరిస్థితి చూడండి. పాపం వాళ్ళని ఆదుకునే నాదోడలేడు అన్నట్టు అయిపోయింది వాళ్ళ పరిస్థితి చూడండి. చూడండి మొత్తం వాటరే చూడండి, ఇగో ఇళ్ళలోకి వెళ్తున్నాయి డైరెక్ట్ వాటర్. చూసారు కదా, రెస్క్యూ టీం వాళ్ళని కాపాడదామని ట్రై చేస్తున్నారు. ఇళ్ళల్లో వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు.
సమ్మయ్య నగర్ లొకేషన్ వచ్చి ఇక్కడ అంటే సమ్మయ్య నగర్. చూడండి ఎట్లా వస్తుంది వరద. వరద ఉధృతి ఇంకా చాలా ఇంకా పెరిగినట్టున్నది. చూస్తే కనుక గంట క్రితం చూస్తే కనుక ఇక్కడ ఏరియాలు అన్నీ వాటర్ వెళ్ళిపోయినాయి అన్నట్టు చూసిర్రు కదా. వామ్మో ఓరి నాయన ఓరి దేవుడో అన్నట్టున్న పరిస్థితి ఇక్కడ. ఘోరం ఉంది పరిస్థితి. చూడండి వరద ఎట్లా వస్తుందో చూడండి.
అరే గదా ఫిట్ చేసుడు ఏముండదు రా, నట్టే రా ఒకటి నట్టు పెట్టినా ఉంటది.
చూడండి రిస్క్ టీం వాళ్ళని కాపాడదామని ట్రై చేస్తున్నారు. చూసిల్లు కదా.
అమ్మ తోడు. అరే నువ్వు ఇండికేటర్ అవసరం లేదురా, నా దగ్గర రారా, నేను వేపిస్తా, నా తెలిసిన దగ్గర నేను వేపిస్తా. సరే సరే, ఇండికేటర్ తెచ్చుకోండి.
ఈ లొకేషన్ ఎక్కడ అంటే మన హనుమకొండ సమ్మయ్య నగర్ ఉంది కదా, సమ్మయ్య నగర్ అంటే నియర్ తులసి బార్ అంటారు. చూసిల్లు కదా తులసి బార్ అక్కడ చూపిస్తా చూడండి. తులసి బార్, తులసి బార్ ఏరియా అన్నట్టు ఇదంతా సమ్మయ్య నగర్. మన ఇది కాజీపేట నుంచి కే క్రాస్ వెళ్ళే రోడ్ అన్నట్టు. చూడండి జనాలు ఎంతమంది చూస్తున్నారు చూడండి.